నమస్తే, welcome to Shilpa news. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజలను మోసం చేయలేరని, ఎక్కువ కాలం మభ్యపెట్టలేరని రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయమన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి, గౌరు వెంకటరెడ్డి. విశ్వనగర్లో ఇరవై లక్షల విలువైన అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచన. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి డివిజన్ స్థాయిలో మీకోసం కార్యక్రమం నిర్వహించిన కలెక్టర్ సత్యనారాయణ. మద్యం ప్రియుల ఆరాటంతో కిక్కిరిసిపోయిన మద్యం దుకాణం. వివిధ ప్రభుత్వ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించిన కలెక్టర్ సత్యనారాయణ. పట్టణంలో ఆలస్యంగా వెలుగు చూసిన మహిళ దారుణ హత్య. రెండు వేల పదిహేడు నీట్ ప్రవేశ ఫలితాల్లో రావుస్ విద్యార్థులు సంచలన ఫలితాలు సాధించారన్న రావుస్ కళాశాల డైరెక్టర్ అప్పారావు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేసిన అంజుమాన్ ఇస్లామియా సభ్యులు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళకు రక్తదానం చేసిన యువకుడు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మోసాన్ని ప్రజలు గమనించారని, ఇక ముఖ్యమంత్రి మభ్యపెట్టే పథకాలను ప్రజలు గ్రహించరని, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బంగాళాఖాతంలో ప్రజలు కలిపేస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ అన్నారు.
సోమవారం మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి శిల్పామోహన్ రెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన చంద్రబాబు మోసపూరిత కుట్రబుద్ధిని వివరించారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గురు వెంకటరెడ్డి, కడప ఎమ్మెల్యే అంజద్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మభ్యపెట్టే కార్యక్రమాలు, బెదిరించే దౌర్జన్యాలు పనులు మానుకోకపోతే ప్రజలు తన గుణపాఠం చెబుతారన్నారు. రైతుల రుణమాఫీ, నిరుద్యోగ సమస్య, డ్వాక్రా మహిళల రుణమాఫీ, త్రాగునీటి సమస్యలు, పెండింగ్ ప్రాజెక్టులు ఇలాంటి అనేక హామీలు ఇచ్చి వాటిని పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యాడని, ఇప్పుడు జరిగిన అభివృద్ధి పనులు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఐ నిధుల వల్ల జరిగాయని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పి టీడీపీ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతారన్నారు. ఒకే ఒక్క నిజం చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి దూరమయ్యాడని అన్నారు. నంద్యాల ఉప ఎన్నికల్లో శిల్పామోహన్ రెడ్డి విజయం సాధించడం ఖాయమని చెప్పారు.
చేద్దాం ఐదు వేలు లే ఇచ్చేసేది ముందే ఈ ఎలక్షన్ ఉంది కాబట్టి ఇవాళ నువ్వు గవర్నమెంట్ మొత్తం ఉందని ఒక నంద్యాల మీద నీకు చేస్తుంది అని చెప్పి
ఎంత దారుణం అంటే ఎంత దారుణం అంటే ఎలక్షన్ చూడండి, చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా మాట్లాడిస్తున్నారు.
నమస్తే సార్.
ఏడ కావాలంటే ఆడ రోడ్డు వేస్తాడంట, ఏం కావాలంటే అది చేస్తాడంట.
తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తగా పనిచేస్తున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారింది. ఇప్పుడు ఏవి సుబ్బారెడ్డి మళ్ళీ వచ్చి పిలిచి మీకు అన్ని విధాలా నేను సాయం చేస్తాను అట్లా అని చెప్పినారు. సర్లే అని చెప్పి ఏవి సుబ్బారెడ్డి అన్న ఆధ్వర్యంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసినాం సార్. ఓకే సార్, యాక్టివ్గా ఉండండి, నేను చూస్తాను అన్ని విషయాలు. గట్టిగా ఉండండి, గట్టిగా పనిచేయాలి. చేస్తాను. ఓకే సార్, నమస్తే సార్.
చూడండి, ఈ విధంగా
చేసి వేస్తూ మనం పర్మిషన్ పంపించి ఎలక్షన్ వస్తున్నాయి, ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎన్ని వేల కోట్లు బిల్లు.
ఎలక్షన్ ఈ విధంగా ఎలక్షన్ చేస్తే చూడండి ఎంత దారుణం. సో ప్రజలందరినీ కూడా ఈ రకంగా మభ్యపెట్టే కార్యక్రమం. మొన్న కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి అందరికీ కూడా ప్రజలందరికీ కూడా అన్ని రకాలుగా బెదిరించే కార్యక్రమం. నేను రోడ్లు వేసినా, నేను పెన్షన్లు ఇచ్చినా, దాంట్లో తిరగకూడదు, దీంట్లో తిరగకూడదు అని చెప్పడం, మిగతా మభ్యపెట్టే కార్యక్రమం అంతా చేయడం. చూడు ఎంత దారుణంగా ఎలక్షన్ చేస్తున్నారు అనేది మనం తెలిసిన సత్యమే ఇది. తప్పకుండా చంద్రబాబు నాయుడుకు ఈ ఇక్కడ ఉన్న నంద్యాల ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా చేస్తారు ఎన్ని చేసినా కూడా. ఎందుకంటే ఈరోజు ఐదు వేల ఐదు వందల మిషన్లు, కుట్టు మిషన్లు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం. అదే కాకోకుండా ట్రాక్టర్లు, కార్లు, minority loans, B C loans, S C loans ఈ రకంగా ఇచ్చే కార్యక్రమం.
వాళ్ళపైన ప్రేమతో కానీ.
అదే కాకోకుండా పన్నెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజె దానికి సంబంధించిన ప్రాజెక్టు అనౌన్స్ చేయడం, రో రోడ్లు అయితేనేమి, మిగతా ఇవన్నీ డ్రైనేజెస్ అయితేనేమి, ఇవన్నీ కూడా అనౌన్స్ చేయడం, ఇవన్నీ కూడా ఎలా ఎలా అవుపిస్తుంది అంటే మొన్న ఎలక్షన్లో చెప్పినట్టే అనమాట. అప్పుడు కూడా ఇట్లాంటి మాయమాటలే అందరికి కూడా చెప్పి అందరినీ కూడా మోసగించడం జరిగింది. ఇప్పుడు కూడా భవిష్యత్తులో అదే జరగబోతుంది అన్నమాట. నరేంద్ర మోడీ గారు అయితేనేమి, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, వెంకయ్య నాయుడు గారు అయితేనేమి పబ్లిక్ మీటింగ్లో చెప్పినారు ప్రత్యేక హోదా తీసుకొచ్చి ఇస్తామని. దాని తర్వాత పట్టించుకున్న పాపాన పోలేదు. అదే కాకుండా ఎక్కడ చూసినా కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులన్నీ అనౌన్స్ చేసినారు, ఒక్కటి రాలేదు. అదే కాకుండా క్యాస్ట్ వైజ్ అందరికీ కూడా మేలు చేస్తామని చెప్పినారు, ఏ క్యాస్ట్కు మేలు చేసిన పరిస్థితి లేదు. అట్లాగే రైతు రుణమాఫీ అని చెప్పినారు, దానికి ఏం చేసిన పరిస్థితి లేదు. డ్వాక్రా రుణమాఫీ అంతే జరిగిపోయింది. ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పినారు, ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు. అది దారుణంగా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు వాళ్ళందరికీ ఉద్యోగం అన్నారు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు రెండు వేల రూపాయలు, ఇంతవరకు ఇచ్చిన పాపాన పోలేదు. అంతెందుకు, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా ఈ మూడేళ్ల కాలంలో ఏ గ్రామంలో కూడా ఒక్క తాగునీటికి సంబంధించిన బోరు కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితే లేదు. అంతో ఇంతో డెవలప్మెంట్ ఎక్కడన్నా జరిగింది అంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కు సంబంధించి, అంటే సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన ఫండ్స్ తోటి, ఎన్ఆర్ఐజెస్కు సంబంధించిన ఫండ్స్ తోటి అంతో ఇంతో డెవలప్మెంట్ జరిగి ఉంటాయి తప్ప ఎక్కడ కూడా స్టేట్ గవర్నమెంట్ ఒక రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితే లేదు. అన్ని మాయమాటలు, మభ్యపెట్టే కార్యక్రమం ఇది తప్ప వేరే కార్యక్రమమే లేదన్నమాట. ఖచ్చితంగా ప్రజలందరికీ తెలుసు ఈయన మాయమాటలు, ఇలా ఇలా అన్నీ కూడా తెలిసిన విషయాలే, అబద్ధపు మాటలు, అందరినీ మోసం చేసిన విషయం అందరికి కూడా తెలిసిన విషయమే. ఈయన ఎన్నన్నా చెప్పు, ఏమన్నా చెప్పు, ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఈ మాయమాటలకు, అబద్ధపు మాటలకు మళ్ళీ మోసపోయే ప్రశ్నే లేదు. తప్పకుండా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో ఒకటే ఒక అబద్ధం, రైతు రుణమాఫీ అని చెప్పిందంటే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట అరవై ఐదు సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయింది అనమాట. కానీ ఆయన అబద్ధాలు ఆడకూడదు, మోసం చేయకూడదు, వీలు కానప్పుడు చెప్పకూడదు అన్న ఉద్దేశంతో ఆయన చెప్పలేదన్నమాట. సో దాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా భవిష్యత్తుకు ఎవరు ఉపయోగపడతారు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. సో తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని బంగాళాఖాతంలో కలిపే కార్యక్రమం, అదే కాకుండా తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసే కార్యక్రమం కూడా నంద్యాల నుంచే స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మేమైతే గట్టిగా భావిస్తున్నాం. ప్రజలు ప్రజలు కూడా అలా అదే విధంగా భావిస్తున్నారు. అదే కాకోకుండా మా అభ్యర్థి అయిన శిల్పా మోహన్ రెడ్డి గారు ఈ ఈ ఈ నంద్యాల నియోజకవర్గంలో అనేక రకాలైన సేవాభావంతో అనేక రకాలుగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడిన వ్యక్తి. సో తప్పకుండా ఆయన క్యాండిడేచర్ను శిల్పా మోహన్ రెడ్డి గారిని తప్పకుండా అత్యధిక మెజారిటీతో అత్యధిక మెజారిటీతో గెలిపించే కార్యక్రమం తప్పకుండా చేస్తారని భావిస్తున్నాను. Thank you.
Kurnool జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌరు వెంకటరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని, వచ్చే ఉప ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి సహకారంతో నంద్యాలలో వైసీపీ జెండా ఎగురవేయడం ఖాయమన్నారు.
నంద్యాల విషయంలో పూర్తిగా మా అధ్యక్షులు రాజగోపాల్ రెడ్డిని అనుకోండి, మోహన్ రెడ్డి గారిని అనుకోండి, ఇద్దరిని కూర్చోబెట్టి కూడా సంయుక్తంగా అందరు కలిసిమెలిసి చేయడానికి నంద్యాలలో గెలుపు కోసం కృషి చేయాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి కూడా అర్జీ చేయడం జరిగింది. గతంలో రాజ రాజగోపాల్ రెడ్డి కూడా పార్టీ కోసం ఎంతో కృషి చేశారు. మోహన్ వచ్చినా కూడా మోహన్ కోసం రాజగోపాల్ రెడ్డి కృషి చేయడానికి ఉన్నారు. రేపులా ఎల్లుండి కూడా అందరు ఇద్దరు కార్యకర్తల మీటింగ్ పెట్టుకొని రాజగోపాల్ రెడ్డి అన్న మోహన్ అన్న ఇద్దరు కలిసి కూడా కార్యకర్తలతో మాట్లాడుకొని అందరినీ కలుపుకొని చేసుకుంటూ ముందుకు పోతారు. ఈరోజు కేవలం ఎలక్షన్ ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు పూర్తిగా నంద్యాల మీద ఈ విధంగా ప్రేమ చూపిస్తున్నట్టు కనపడుతుంది తప్ప ఇవి ఏంటి కూడా పనికొచ్చేటివి కాదు. ఊరికే తాత్కాలికంగా వాళ్ళకి అవి ఇస్తున్నా ఇవి ఇస్తున్నా అని చెప్పడమే తప్ప ఇవన్నీ కూడా తాత్కాలికంగా వాళ్ళ కాంట్రాక్టర్లను అభివృద్ధి చేయడం తప్ప వేరేది ఏంది కాదు. ఆయన మోసపూరితమైన హామీలు ఇస్తున్నాడు. ఇది ప్రజలు కూడా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎన్ని ఇచ్చినా కూడా ప్రజలతో దోచుకున్న సొమ్మే కాబట్టి మా సొమ్ము దోచుకొని మా దగ్గరే ఇస్తున్నాడు అనే అభిప్రాయంతో కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చినా తీసుకొని వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థి ఎవరు నిలబెట్టినా గెలిపించడానికి నంద్యాల ప్రజలు సుముఖంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
పద్దెనిమిదవ వార్డ్ విశ్వనగర్లో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్ ప్రారంభ పనులకు సోమవారం మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచన భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ తో పాటుగా పద్దెనిమిదవ వార్డ్ కౌన్సిలర్ సుబ్బరాయుడు పాల్గొన్నారు. భూమి పూజ చేసిన అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచన మాట్లాడుతూ పద్దెనిమిదవ వార్డ్ విశ్వనగర్లో రోడ్ల నిర్మాణానికి ఇరవై లక్షలు మంజూరైన నేపథ్యంలో నాణ్యతతో కూడిన రోడ్ల నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు.
ఎయిటీన్త్ వార్డులోని ఈ విశ్వనగర్లో ఎస్సీ సప్లయర్ కింద ట్వంటీ ల్యాక్స్తో సీసీ రోడ్డు పెట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఇవాళ ఈ కాంట్రాక్ట్ అయినటువంటి నాగేశ్వరరావు గారికి ఇన్ టైంలో ఇది కంప్లీట్ చేయాలని చెప్పేసి, అలాగే నాణ్యతతో కూడిన మెటీరియల్ వాడాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ పబ్లిక్ అంతా కూడా శానిటేషన్ విషయంలో కొన్ని కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. శానిటేషన్ వాళ్ళు డోర్ టు డోర్ అయితే నో ప్రాబ్లం, కానీ డ్రైన్స్ క్లీనింగ్ అనేది ఒక లైన్కి వస్తున్నారు, ఒక లైన్కి రావట్లేదని చెప్పేసి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇమీడియట్గా డీఈతో చెప్పడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల కొంత గ్యాప్తో కొన్ని రోడ్స్ మిగిలిపోయినాయని చెప్పేసి కూడా పబ్లిక్ కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. మరి దాని విషయంగా కూడా లింకప్ చేసేదానికి కూడా కమిషనర్తో ఇప్పుడు ఇమీడియట్గా డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. మరి అలాంటి రోడ్స్ ఏవైనా మిగిలిపోయి ఉంటే లింకప్ చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పబ్లిక్ తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే కొంతమంది కాంట్రాక్టర్లు ఈ మెటల్ దోడతామని చెప్పేసి ఆ వర్క్ను మధ్యలో ఇన్కంప్లీట్ పెట్టేసి వెళ్ళిపోవడం అనేది పద్ధతి కాదు.
మధ్యలో ఆపడం.
దానికోసం పబ్లిక్ ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ వర్షాకాలం వస్తే ఈ ఖాళీ సైట్లలో వాటర్ నిలిచిపోయి వీళ్ళకు దోమలు ఈగలు ఎక్కువగా ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి కూడా డిఈ గారితో ఇమీడియట్గా ఫాగింగ్ మెయిన్ రోడ్డుకి అయితే వస్తున్నారు కానీ ఇట్లా హౌసెస్ దగ్గరికి రావట్లేదని చెప్పేసి కూడా ఇక్కడ పబ్లిక్ కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా డిఈ గారితో చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈవినింగే ఇక్కడ ఫాగింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇమీడియట్గా ఇక్కడ క్లియర్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
పద్దెనిమిదవ వార్డ్ కౌన్సిలర్ సుబ్బరాయుడు మాట్లాడుతూ తమ వార్డుకు రోడ్ల అభివృద్ధికి నిధులు మంజూరు చేసిన చైర్మన్ కు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వార్డులో సమస్యలను మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచన, కౌన్సిలర్ సుబ్బరాయుడు ప్రజలను అడిగి వెంటనే పరిష్కారానికి సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు. రానున్న వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పారిశుద్ధ్య పనులపై మున్సిపల్ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చారు.
విశ్వనగర్ పద్దెనిమిదవ వార్డులో ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఇరవై లక్షలు సీసీ రోడ్డు భూమి పూజ చేయడం జరిగింది.
Pension వస్తుందా?
ఇది ఇమ్మీడియట్గా కాంట్రాక్టర్ గారు కూడా మొదలు పెడుతున్నారు.
హ్యాండిక్యాప్.
చైర్మన్ గారు మన సహాయం వలన ఈ సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ప్రజలు చెప్పినారు.
పదహైదు వందలు వస్తుందా? వెయ్యా?
మేడం గారు కూడా ఆ ఫాగింగ్, దోమలు వర్షాకాలం వచ్చినందువలన ఆ ఫాగింగ్ చేసి దోమలకు అందుకు లేకుండా ఆయిల్ ఫాల్స్ వేయమని అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే మేడం గారు సహకారంతో మిగతా కాలువలు, సీసీ రోడ్లు కూడా వేస్తా అని ప్రజలకు చెప్పడం జరిగింది. Thank you. అన్నా కదా బ్రిడ్జి దాని గురించి
బ్రిడ్జిది కూడా అలా కూడా టీపీఓ సెక్షన్ పంపించేసి శ్రీరామ థియేటర్ వాళ్ళకు కూడా అప్రూవల్ తీసుకురమ్మని, ఎట్లా ఉంది వాళ్ళకి, ఎంతవరకు వాళ్ళది ఎంక్రోచ్ అయ్యారా లేదా అనేది కూడా దాని మీద డిస్కస్ చేస్తాం. ఫోన్ ఫోన్ నెంబర్ తీసుకో, హైట్ పెట్టుకోమని చెప్పి.
సరే
ఓనర్ వాళ్ళే మాదే అంటారు మేడం. వాళ్ళదే వాళ్ళ ఎవరిదో తెలియదు.
నెంబర్ ఓనర్ మేడం తీసుకుందాం.
ఓనర్ వాళ్ళే ప- ఉన్నారు.
ఇక్కడ ఇల్లు అవతల ఇల్లు ఉంది, మధ్యలో ఖాళీ
అవునవును.
మధ్యలో ఉంది ఇది.
సైట్ ఉంది.
ఆహా, మధ్యలో ఖాళీ సైట్ ఉందా?
చాలా ఉంది.
అదే ఆ సైట్ వాళ్ళకు ఫోన్ చేసి చెప్పేస్తుందమ్మా.
దానివల్ల నీళ్ళు నిలబడి వాళ్ళు
హై శానిటేషన్ వాళ్ళకు ఒకసారి సీరియస్గా చెప్పండి.
ఇస్తుంటే నేనే ఇస్తే ఇస్తే బంద్ చేసినారు
ఈ డ్రైన్స్ కూడా
అవునవును.
పింఛను.
మొత్తం క్లీనింగ్ పెట్టట్లేదు.
అప్పుడు రూల్స్ పెట్టి తీసేసినారులే అప్పుడు.
ఇది ఒకసారి సిల్ట్ పెట్టించండి ఇక్కడ. సుబ్రాయ మురళి కాదు సుబ్రాయుడు. ఇది అట్లే డ్రైన్స్ కూడా ఒకసారి సిల్ట్ పెట్టించండి. ఓకే ఓకే.
ప్రజల సమస్యలు సమర్థవంతంగా సకాలంలో పరిష్కరించడానికి డివిజన్ స్థాయిలో మీకోసం కార్యక్రమాన్ని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం జిల్లా కలెక్టర్ సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటుగా ప్రసన్న వెంకటేష్, రామస్వామి, ఆర్డీఓ రామసుందర్ రెడ్డి మరియు జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి అధికారులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరించుటకై ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మీకోసం కార్యక్రమాన్ని డివిజన్ స్థాయిలో నిర్వహిస్తున్నామన్నారు. దీనివల్ల ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి జిల్లా కార్యాలయానికి రాకుండా డివిజన్ స్థాయిలోనే తమ సమస్యలను పరిష్కరించుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మొత్తం నూట ముప్పై అర్జీలు, ఎస్సీ ఎస్టీల సమస్యలకు సంబంధించి ముప్పై దరఖాస్తులు అందాయని తెలిపారు.
కమ్యూనల్ రిజర్వ్ సైట్ ఉంటే ఆ రిజర్వ్ సైట్ని ఒక అతను ఎంక్రోచ్ చేస్తున్నాడు. అది రామాలయం కట్టుకోవాలని చెప్పేసి ఎస్సీస్ అందరూ పెట్టుకున్నటువంటి సైటు. ముందు ఆ కన్స్ట్రక్షన్ ఆపాలి. గతంలో కూడా మనం సర్వే.
స్థానిక ఎన్జిఓస్ కాలనీలో గల ఖలీల్ సిద్దికీ పాఠశాలలో విద్యార్థులకు సోమవారం అంజుమాన్ ఇస్లామియా సంస్థ పుస్తకాలను పంపిణీ చేసింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ముక్తర్, హఫీజ్ అంజద్ బాషా, మహమ్మద్ హనీఫ్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంజుమాన్ ఇస్లామియా సభ్యులు మాట్లాడుతూ పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ, మసీదులకు సాయం, ఇతర సేవా సహకారాలు అందిస్తున్న అంజుమాన్ ఇస్లామియా సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు.
నంద్యాల అంజుమన్ సంస్థ వారు ప్రత్యేకంగా మైనార్టీ విద్యార్థులకు అందరికీ కూడా ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు. అదే సందర్భంగా ఖలీల్ సిద్దిక్ హై స్కూల్ నందు ఈరోజు ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మైనార్టీ విద్యార్థులకు అందరికీ కూడా ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. అంజుమన్ సంస్థ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా స్కాలర్షిప్ కూడా ఇస్తున్నారు. మరియు దాని తర్వాత ఉచితంగా పుస్తకాలు కూడా పంపిణీ చేస్తున్నారు గత ఆరు సంవత్సరాల నుంచి. అదేవిధంగా మసీదులకు కూడా ప్రత్యేకంగా జానిమాజులు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఆ సంస్థకు ప్రత్యేకంగా మన మనమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
తొమ్మిది నెలల వయసు నుండి పదహైదు సంవత్సరాల వయసు గల పిల్లలకు తట్టు పొంగు రాకుండా ఆగస్టు నెలలో నివారించే వ్యాక్సినేషన్ కార్యక్రమం తప్పనిసరిగా టీకాలు వేయించాలని జిల్లా కలెక్టర్ సత్యనారాయణ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్లో జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో సమన్వయ కమిటీ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నపిల్లలకు తట్టు పొంగు వ్యాధుల నివారణ కోసం ఆగస్టులో నిర్వహించే వ్యాక్సినేషన్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి తప్పకుండా టీకాలు వేయించాలని తెలిపారు. గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణం కొరకు స్థలం కేటాయింపు, అంగన్వాడీ భవన నిర్మాణం కొరకు భూమి కేటాయింపు, ప్లానిటేషన్ తదితర సమస్యలపై కలెక్టర్ సంబంధిత అధికారులతో సమీక్షను నిర్వహించారు. అన్న అమృత హస్తం పథకం కొరకు ఎంపీడీఓ సాధారణ నిధుల నుండి ఐదు వేల రూపాయలు కేటాయించాలని జిల్లా కలెక్టర్ ఎంపీడీఓలను ఆదేశించారు. ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు ప్రజల వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణానికి చొరవ చూపించాలని, వర్షాకాలంలో దోమల నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులకు కలెక్టర్ సూచనలు చేశారు.
రక్తం అవసరమై ప్రాణాపాయ స్థితిలో ఉన్న లక్ష్మి అనే మహిళకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రవి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు బైసాని రమేష్, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఓ పాజిటివ్ బ్లడ్ ఒక పేషెంట్కి, అమ్మ హాస్పిటల్ గల పేషెంట్కి, ధనలక్ష్మి అనే పేషెంట్కి ఆమెకు రక్తం తక్కువ అవడంతో సీరియస్గా ఉంటే లయన్స్ క్లబ్ వాళ్ళని ఆశ్రయించారు. లయన్స్ క్లబ్ వాళ్ళు వచ్చేసి మా లయన్స్ క్లబ్ మెంబర్ సీను వాళ్ళ ఫ్రెండ్ అబ్బాయి రవి, ఈ అబ్బాయి ద్వారా బ్లడ్ ఇవ్వడం జరిగింది. త్రూ విజయ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో బ్లడ్ బిల్డ్ చేసి వాళ్ళకు బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఎవరైనా అవసరమైన వెంటనే లయన్స్ క్లబ్ ఆఫ్ వాళ్ళని కానీ విజయ బ్లడ్ బ్యాంక్ వాళ్ళని ఆశ్రయిస్తే సాధ్యమైనంత తొందరగా విత్ ఇన్ సెకండ్స్లో మీకు బ్లడ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా ప్రజలను కోరడమైనది.
స్థానిక పద్మావతి నగర్లో సోమవారం కొత్తగా ఏర్పాటైన మద్యం దుకాణం వద్ద మందబాబుల ఉత్సాహం కొత్త సినిమా విడుదల గుర్తుకు చేసింది. గత నాలుగు రోజుల పాటు మద్యం దుకాణాల లైసెన్స్ గడువు, జీఎస్టీ పన్ను వల్ల పట్టణంలో మందుబాబులకు మద్యం దొరక్క తీవ్ర కష్టాలు పడుతున్న తరుణంలో పద్మావతి నగర్లో కొత్తగా ఏర్పాటైన మద్యం దుకాణం మందుబాబుల పాలిట కల్పతరువైంది. దీంతో పట్టణంలోని మద్యం ప్రియులంతా ఒక్కసారిగా మద్యం కోసం దుకాణంపై ఎగబడి దొరికినంత మద్యం కొనుక్కొని నిషాలో మునిగి తేలారు.
మందు మాటేరా బేట, నే చెప్పే తాగుడు కబురులన్నీ సత్యం గురు, ఇక బొగుడు షురు చేల్ తాగుడు గుడు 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 తాగుడు తాగుడు గుడు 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 తాగుడు let start. తాగుడమ్మో తాగుడు యమ తాగుడమ్మో తాగుడు తాగుడమ్మో తాగుడు ఇది పునకమొచ్చిన ఊగుడు. తాగుడమ్మో తాగుడు వీర తాగుడమ్మో తాగుడు తాగుడమ్మో తాగుడు తాగి కింద పైన ఊగుడు. తాగుడు గుడు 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 తాగుడు తాగుడు గుడు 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 తాగుడు. యమ్మ తాగితే యమ్మ కిర్రాకులేస్తుంది మామ. గుడు ఆ పూలోడు అప్పియలేదని బాధే బట్టి తాగుడు, ఆ పూలన్నీ తీర్చేదట్టని రందే బట్టి తాగుడు. కష్టం వచ్చిన తాగుడు, ఏ నష్టం వచ్చిన తాగుడు, రోగం ఉన్న తాగుడు, వైభోగం ఉన్న తాగుడు. తాగుడు గుడు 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 తాగుడు తాగుడు గుడు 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 తాగుడు. తాగుడమ్మో తాగుడు యమ తాగుడమ్మో తాగుడు తాగుడమ్మో తాగుడు ఇది పూనకం వచ్చిన ఊగుడు.
D J Vinod Lalita audios and videos from Mahabubabad.
అదృశ్యమైన వివాహిత సిరిసాల లక్ష్మి అనే మహిళ హత్యకు గురై పూడ్చివేసిన సంఘటన స్థానికంగా పట్టణంలో కలకలం రేపుతుంది. స్థానిక వైఎస్ఆర్ నగర్ బుడగజంగాల కాలనీకి చెందిన సిరిసాల లక్ష్మి అనే వివాహిత గత ఏప్రిల్ నెల ముప్పైవ తేదీ నుండి కనపడకపోవడంతో ఆమె తండ్రి తాలూకా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న తాలూకా పోలీసులు గాలింపు చేపట్టగా విశ్వసనీయ సమాచారం వారు వైఎస్ఆర్ నగర్ బుడగజంగాల కాలనీ ఒక పాడుబడ్డ ఇంట్లో లక్ష్మిని హత్య చేసి పూడ్చిపెట్టినట్టు పోలీసులు నిర్ధారించారు. ఆమె భర్త బాబయ్యనే హత్య చేసి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. హత్య చేసి పూడ్చిపెట్టిన పాడుబడ్డ ఇల్లు మృతురాలు ఇంటి దగ్గరే ఉండడం గమనార్హం.
ఏప్రిల్ ముప్పైవ తేదీ ఉదయం సిరిశాల లక్ష్మి అనే ఒక మహిళ వివాహితురాలు ఇంట్లో నుంచి కనపడట్లేదు అని చెప్పి మహిళ యొక్క తండ్రి జమ్మడక్క గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మా ఉమెన్ మిస్సింగ్ కింద నంద్యాల తాలూక్ పోలీస్ స్టేషన్లో crime number one nought seven bar two thousand seventeen కింద కేసు నమోదు చేయడమైంది. ఈరోజు ఈ కేసులో దర్యాప్తులో భాగంగా ఈరోజు మేము పోలీసుల పరిశోధనలో తే ఏం తేలిందంటే ఈ ఈ మహిళను ఆమె భర్త చంపి తన కాలనీలో ఉన్న ఒక పాడుబడిన ఇంటిలో పూడ్చిపెట్టినట్టు సమాచారం అందింది. ఆ సమాచారం మేరకు ఈరోజు మేము ఈ నేరస్థలానికి వచ్చాము. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి బహుశా సిరిసాల లక్ష్మీదేవిని చంపి భర్త చంపేసినట్టు పైకి కనపడుతున్నాయి. రేపు ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్స్ ద్వారా ఎగ్జిమేషన్ తీస్తే తదుపరి చర్యలు తర్వాత మీకు తెలియజేస్తాం.
రెండు వేల పదిహేడు నీట్ ప్రవేశ ఫలితాల్లో రావుస్ కళాశాల విద్యార్థులు ర్యాంకులు సాధించి సంచలన ఫలితాలు నమోదు చేశారని రావుస్ కళాశాల డైరెక్టర్ అప్పారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందిస్తూ తమ కళాశాలకు చెందిన వైష్ణవి, మాధవీలత, సాయి కుమార్, నూరి, బుస్రా జబీన్ స్టేట్ ర్యాంకులు సాధించారని, పదివేల ర్యాంకుల లోపు పదహైదు మంది విద్యార్థులు సాధించారని ఆయన తెలిపారు.
నిన్న వెలువడిన రెండు వేల పదిహేడు నీట్ ఫలితాలలో రావుస్ విద్యార్థులు సంచలనమైనటువంటి ఫలితాలు సాధించారు. దాదాపు పది మంది విద్యార్థులు ఎంబీబీఎస్ మరియు బీడీఎస్ సీట్లు సాధించేటువంటి అర్హత కలిగినటువంటి ర్యాంకులు సాధించడము జరిగింది. జె వైష్ణవి మూడు వేల తొమ్మిది వందల పదమూడో rank state rank B C D, M Madhavilatha నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది B C A state rank, L Sai Kumar Yadav ఆరు వేల నూట ఆరు B C D state rank, S Noori ఆరు వేల నూట అరవై ఐదు B C E state rank, M Bushra Jabeen ఆరు వేల నాలుగు వందల యాభై మూడు బీసీ స్టేట్ ర్యాంక్తో పాటు పదివేల లోపు పదహైదు మంది విద్యార్థులు ఎంబీబీఎస్ బీడీఎస్ సీట్లు వచ్చే ర్యాంకులు సాధించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ రెండు వేల పదిహేడు మరియు పద్దెనిమిదవ సంవత్సరంలో ఇంటర్ బైపీసీ పాస్ అయినటువంటి విద్యార్థుల కొరకు రెండు వేల పదిహేడు పద్దెనిమిది విద్యా సంవత్సరానికి గాను నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్ను సంజీవ్ నగర్లో ఉన్నటువంటి ఐసీ క్యాంపస్ నందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ అవకాశాన్ని నంద్యాల మరియు చుట్టుపక్కల ప్రాంత విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం అనేది. అంతేకాకుండా ఈ NEET long term long term అనేది ఇవ్వడం జరిగిన జరగ ఇవ్వడం అనేది దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. గత రెండు సంవత్సరాల నుంచి కూడా NEET long long term coaching పెట్టడము, మెడికల్ సీట్లు సాధించడం జరిగింది. ఇది మూడో సంవత్సరం NEET long term. Senior faculty ఉన్నారు. సిబిఎస్ఈ మరియు నీట్ నందు మామూలుగా మా అనుభవం కలిగినటువంటి అధ్యాపకులను విజయవాడ మరియు హైదరాబాద్ నుంచి కూడా పిలిపించడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. మాది Icon Academy schedule schedule question paper అంతా కూడా ఆన్లైన్ నుంచి వస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఈ నీట్ లాంగ్ టర్మ్ నందు చేరి ఈజీగా ఎంబీబీఎస్ సీటు సాధి సాధించుకోవడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఆషాఢ మాసం తొలి ఏకాదశి రోజున అనగా జూలై నాలుగవ తేదీ మంగళవారం స్థానిక పాండురంగ స్వామి దేవస్థానం నందు రుక్మిణి సహిత పాండురంగ స్వామి కళ్యాణం ఉదయం ఎనిమిది గంటలకి స్వామివారి కళ్యాణం, సాయంత్రం గ్రామోత్సవం జరుగుతుందని భావసార్ క్షత్రియ సమాజ్ సభ్యులు తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజలను మోసం చేయలేరని, ఎక్కువ కాలం మభ్యపెట్టలేరని రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయమన్న Y S R Congress party Kamalapuram M L A Ravindranath Reddy, Gowru Venkatareddy. విశ్వనగర్లో ఇరవై లక్షల విలువైన అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచన. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి డివిజన్ స్థాయిలో మీకోసం కార్యక్రమం నిర్వహించిన కలెక్టర్ సత్యనారాయణ. మద్యం ప్రియుల ఆరాటంతో కిక్కిరిసిపోయిన మద్యం దుకాణం. వివిధ ప్రభుత్వ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించిన కలెక్టర్ సత్యనారాయణ. పట్టణంలో ఆలస్యంగా వెలుగు చూసిన మహిళ దారుణ హత్య. రెండు వేల పదిహేడు నీట్ ప్రవేశ ఫలితాల్లో రావుస్ విద్యార్థులు సంచలన ఫలితాలు సాధించారన్న రావుస్ కళాశాల డైరెక్టర్ అప్పారావు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేసిన అంజుమాన్ ఇస్లామియా సభ్యులు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళకు రక్తదానం చేసిన యువకుడు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.